స్త్రీ అంటే అవసరం కాదు ధైర్యం. ఎలాగంటే రామునికి సీత, కృష్ణునికి రాధ, ఈశునికి ఈశ్వరి, మంత్రపఠనంలో గాయత్రి, గ్రంథ పఠనంలో గీత, దేవుని ఎదుట వందన అర్చన పూజా హారతి ఆరాధన, వీరికి తోడుగా శ్రద్ధ. మన దినచర్యల్లో భాగంగా ఉదయానికే ఉషా అరుణ, సాయంత్రం సంధ్యా, చీకటైతే జ్యోతి దీప, రాత్రి మత్తులో నిషా, పడుకున్నాక స్వప్న, చూచేటప్పుడు నయన, వినేటప్పుడు శ్రావణి, మాట్లాడునప్పుడు వాణి, ఓరిమిలో వసుధ, వండిచ్చేప్పుడు అన్నపూర్ణ, నడుస్తున్నప్పుడు హంస, నవ్వుచున్నప్పుడు హాసిని ప్రసన్న, అద్దంలో చూస్తే సుందరి, చేసే పనికి స్ఫూర్తి, పని చేయటానికి స్పందన, మంచి పనికి పవిత్ర, ఇష్టంగా చేసే పనికి ప్రీతి. నీరు త్రాగునప్పుడు గంగ, ఐస్ క్రీం తినేటప్పుడు హిమజ, సినిమా చూస్తున్నప్పుడు చిత్ర, అబద్ధమాడునప్పుడు కల్పన, నిజం చెప్పేప్పుడు సత్యవతి నిర్మల, ఆలోచనలప్పుడు ఊహాభావన, చదువుచున్నప్పుడు సరస్వతి, వ్యాపారంలో ప్రతిభా ప్రగతి, సంతోషంలో సంతోషి, కోపంలో భైరవి, ఆటలాడునప్పుడు ఆనంది, గెలుపు కోసం జయా విజయ, గెలిచిన తర్వాత కీర్తి, సరిగమలు నేర్చునప్పుడు సంగీత, పాటలు పాడునప్పుడు శృతి కోకిల, తాళం వేయునప్పుడు లయ, నాట్యమాడునప్పుడు మయూరి, సాహిత్య గోష్ఠిలో కవిత, నగరాన్ని కాపాడుతూ ప్రకృతి జీవిత గమనంలో మనలో విద్యాభ్యాసంలో విద్య సంపాదనప్పుడు లక్ష్మి చేసే వృత్తిలో ప్రేరణ పనిచేసి వచ్చాక శాంతి చిన్నతనంలో లాలన మధ్య వయసులో మాధురి ముసలితనంలో కరుణా మమత జీవితాంతం మనలో జీవిత ఇందులో ఏ ఒక్కటి కాదనగలమా?